సైకిల్ గుర్తుకి ఓటేసి మా నాన్నగారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా విపేర్ గారిని.
Sorry sorry sorry. Okay madam. Madam side రా. Okay madam.
మా నాన్నగారిని విపేర్ గారిని.
Okay madam.
ఈ ఓటు మటు ఖచ్చితంగా మీకు నామం కూడా చెప్తాను.
తప్పకుండా మా నాన్నగారిని విపేర్ గారిని నోట్ చేసుకుంటారండి. నేను చెప్తాను ఏమైంది కనిపిస్తుంది విపేర్ గారిని.
మా నారాయణ సార్ వాళ్ళ కూతురు షరిణి. ఇది ప్లస్ వెనక మన ఆఫీస్ ఉంది కదా.
తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్నగారిని విపేర్ చేస్తారు. తప్పకుండా సైకిల్ గుర్తుకు మా నాన్నగారిని సైకిల్ గుర్తు ఓటేసి
తీసుకోండి.
లైట్ 3 నెలలు సార్, ఈ బల్బు పోయి
మా నాన్నగారిని విపేర్ గారిని.
ఇది ఎక్కలేదా?
మా నాన్నగారిని విపేర్ గారిని. అందరికీ నమస్కారం అండి. నా పేరు షరిణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు 10th డివిజన్లో నాగుల వీధిలో నేను ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు సొంత బిడ్డలాగా ఆదరిస్తున్నారండి. వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాను. వాళ్ళు ఒకే ఒకటి చెప్తున్నారు, మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు అమ్మ, నేను ఖచ్చితంగా మేము టీడీపీ పార్టీకే ఓటేస్తాం. మేము వైసీపీ పార్టీకి గత 4 ఏళ్ళ నుంచి ఓటేసి ఖచ్చితంగా చాలా అంటే చాలా కష్టాలు పడుతున్నాము. అసలు రోడ్స్ చూస్తే ఈరోజు రోడ్స్ పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా మురికి నీళ్ళు చూస్తే మురికి నీళ్ళు అంతా ఇంట్లోపలికి వచ్చేస్తున్నాయి, కాలువలో చెత్త చెదారం అన్నీ ఉన్నాయి, అస్సలు శుభ్రంగా లేదమ్మా, మీరు ఇంత దూరం వచ్చి అడగాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా 2014 నుంచి 2019 వరకు ఏదైతే అభివృద్ధి చేశారో అదే లాస్ట్ అండి. దాని తర్వాత ఇంకా అభివృద్ధే లేదు. అభివృద్ధి అంటే ఆ ఇయర్స్లో జరిగిందమ్మా, టీడీపీ పార్టీ ఉన్నప్పుడు అండ్ ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు, నారాయణ గారు వచ్చినప్పుడు జరిగింది, ఇప్పుడు కాదని చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ కష్టాలు పడుతున్నారండి. అది నిరుపేద ప్రజల నుంచి మీరు పెన్షన్ తీసుకోండి, పెన్షన్ టైంకి రావట్లేదు, దోమలు ఉంటున్నాయి. నెల్లూరు ఇప్పుడు ఒక దోమల సిటీగా పేరు అయింది. ప్రతి దగ్గర దోమలు, అది నిరుపేద కుటుంబం నుంచి లేకపోతే నారాయణ గారి ఇంట్లో కూడా దోమలు ఉన్నాయి, అవి రోజు కుడుతున్నాయి కూడా.
సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు. దానికి ఒకే ఒక solution, underground drainage system. ఎప్పుడైతే మురికి నీళ్లు అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతాయో ఖచ్చితంగా ఆ దోమల ప్రాబ్లం ఇంకుండదు. సో నారాయణ గారు వస్తే first and foremost underground drainage system చేస్తారు. అది 90% ఆల్రెడీ పూర్తయిపోయిందండి. దానికి దాదాపు 540 క్రోర్స్ పెట్టారు, ప్రాజెక్ట్ శాంక్షన్ అయిపోయింది. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి దాన్ని అక్కడే ఆపేశారు. ఇది ఒకటే కాదండి, మీరు గృహ నిర్మాణం తీసుకోండి, 47,000 హౌసెస్ 8 మంత్స్లో అయిపోయాయండి. దానికి 2,250 క్రోర్స్ పెట్టారండి. అదొక చిన్న అమౌంట్ కాదు. కానీ ఇప్పుడు ఆ ఇళ్ళన్నీ ఏమైపోయాయి? అవి నిజంగా నిరుపేద కుటుంబాలకి ఇచ్చుంటే ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఎవరన్నా కోరుకుంది అదే కదా, ఒక ఇల్లు కావాలి, తాగడానికి మంచినీళ్ళు కావాలి, నడవడానికి మంచి రోడ్లు కావాలి, అండ్ చేసుకోవడానికి ఏదో ఒక పని కావాలి. కానీ ఈ నాలుగు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ బతకడానికి ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ అండి. కానీ ఈ నాలుగు అసలు వైసీపీ గవర్నమెంట్ అసలు ఇవ్వట్లేదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ముస్లిమ్స్కి కూడా మా నాన్నగారు డెఫినెట్గా చాలా వరకు చేశారు. నెల్లూరులో ఒక చాలా పవిత్రమైన దర్గా ఉందండి, అది 400 ఇయర్స్ నుంచి ఉంది. అక్కడికి వెళ్ళాలంటే అది ఒక చాలా రిలీజియస్ సీక్రెట్ ప్లేస్. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? ఇప్పుడు దాని చుట్టుపక్కల ఎలా ఉంది? చాలా చెత్త, మురికి, దాన్ని అసలు వదిలేశారు. 2014 to 19 TDP government ఉన్నప్పుడు ఎలా డెవలప్ చేశారు నారాయణ గారు దాన్ని? ప్రతి ఒక్క సెకండ్ మానిటరింగ్ చేసి మొత్తం శుభ్రంగా చేసి అదొక చాలా పవిత్రమైన ప్లేస్గా చేశారు. దేశ విదేశాల నుంచి, ఒక ఇండియా ఒకటే కాదండి, భారతదేశం ఒకటే కాదు, దేశ విదేశాల నుంచి ప్రజలు వచ్చి దాన్ని చూసేవాళ్ళు.